గడిచినప్పటికీ ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు.
నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
నెలలో కనీసం వారం రోజులు కూడా ఆదోనిలో ఉండడం లేదని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీనికి ఏమంటారు?
మీకందరికీ తెలుసు నేనున్న అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోనిలో నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఏమండి, మామూలుగా ఎమ్మెల్యే ఎక్కడుంటే అక్కడ ఇంటికి వెళ్ళిపోతారు కదండి, మళ్ళీ కార్యాలయం ఎందుకు ఓపెన్ చేయాల్సిన అవసరం వచ్చింది? అందరికీ అనుకూలంగా ఉండే విధంగా, ఎందుకంటే కార్యకర్తలు సహజంగానే ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు, కష్టము నష్టం వచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఎమ్మెల్యే ఊర్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది, ఊర్లో లేకపోతే ఎవరిని కలవాలో ఏం చేయాలో అనే కన్ఫ్యూజన్ కూడా కొంత ఉంటది. వీటిలన్నింటినీ కూడా పరిష్కరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి మా నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేసినారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే కార్యాలయాన్ని అధికారికంగా నడుపుదాము. దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి? కేవలం పార్టీ కార్య, ఉదాహరణ బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీ వాళ్ళు వస్తారు, కూటమిలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం జనసేన వాళ్ళు వస్తారు, వీళ్ళకి మాత్రమే కష్టాలు ఉంటాయి అంటే మిగతా పార్టీల వాళ్ళకి కూడా కష్టాలు ఉంటాయి. అటు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టాలు ఉంటాయి, లేదా ఆ ప్రజలకు కష్టాలు ఉంటాయి, లేదా కమ్యూనిస్టుల కష్ట కష్టాలు ఉంటాయి, కాంగ్రెస్ వాళ్ళకి కష్టాలు ఉంటాయి. ఎలక్షన్లో మనం ఒకటి మీద ఒకరు పోటీ పడి గెలిచినంత మాత్రాన నాకు ఓటేయలేదు కాబట్టి నీకు పనులు చేసి పెట్టను, ఓటేయలేదు కాబట్టి నీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధి లాగేసుకుంటాము అని చెప్పేది అది వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసే పని. నేను ఎమ్మెల్యే అయిన మరుసటి రోజే స్పష్టంగా చెప్పినాను, నేను ఎమ్మెల్యే అంటే కేవలం మా కూటమికి మాత్రమే ఎమ్మెల్యే కాదు, వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఎమ్మెల్యే కాదు, నాకు ఓట్లేసిన వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యేలు కాదు, నాకు ఓటు వేయని వాళ్ళకు కూడా ఎమ్మెల్యేనే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు కూడా ఎమ్మెల్యేనే, అందరినీ కన్నబిడ్డల్లాగా చూసుకుంటాను అని చాలా స్పష్టంగా చెప్పినాను. దానికి అనుగుణంగానే ఈరోజు మీరు చూస్తా ఉన్నారు ఆదోనిలో పరిపాలన, కర్నూలు జిల్లాలో పరిపాలన ఎంత చక్కగా చేస్తా ఉన్నాం మేమని. కాబట్టి ఇక్కడ కొంతమంది ఉద్యోగస్తుల్ని కూడా అధికారికంగా పెడతాం. ఎంపీడీఓ గారు ఉంటారు, అలాగే ఈ ఈ ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టుకు నియమించినటువంటి ఐదు మంది ఉద్యోగస్తులు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు వెనకాల నిలబడుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా దీంట్లో పూర్తి స్థాయి భాగస్వాములై వాళ్ళు ఇక్కడే ఉంటారు, అందుబాటులో ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటారు. నేను ఈ చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా ఈ కమిటీకి చైర్మన్ గా నాతో పాటుగా సబ్ కలెక్టర్ గారు కూడా దీంట్లో స్పెషల్ ఆఫీసర్ గా ఉంటారు. మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాల. అర్ధరాత్రి కష్టం వచ్చినా సరే మనం ఈ ఆఫీస్కి వస్తే ఇక్కడ మనకు పరిష్కారం దొరుకుతుంది అని. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదా కూటమి పెద్దలు కానీ అందరూ కూడా నిరంతరం ఇక్కడ కూర్చొని అన్ని రకాల డిపార్ట్మెంట్లు. నిన్న రాత్రి నాకు ఆ తొమ్మిదిన్నర పది గంటల సమయంలో ఫోన్ వచ్చింది. ఎవరో ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ, అయ్యా నేను తల్లి పిల్లల హాస్పిటల్లో ఉన్నాను, కరెంటు పోయింది మాకు, రెండు గంటల సమయం అయింది కరెంట్ అయింది, మేము అందరికీ ఫోన్లు చేస్తున్నాం, ఎవరు పట్టించుకోవట్లేదు ఆ అన్నారు. ఎందుకయ్యా కరెంట్ ఆఫీస్కి వెంటనే ఫోన్ చేస్తే నీకు కనెక్ట్ అవుతారు కదా అంటే, సార్ మేము చేసామండి, లేట్ అవుతా ఉంది, ఆ తల్లులందరూ చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు ఇక్కడ, కష్టం అవుతా ఉంది కరెంటు. అప్పుడు నేను రాత్రి నాకు తొమ్మిదిన్నరకు ఫోన్ వస్తే పదిన్నర పదకొండు దాకా నేను ఫాలో అప్ చేసుకుంటా ఉన్నాను. ఏమయ్యా కరెంట్ వచ్చిందా, ఏమైంది, ఫ్యూజులు పోయినాయి సార్, అక్కడ లైన్లు పోయినాయి సార్, ట్రిప్ పోయింది సార్ అని చెప్తూ పాపం నిజంగా ఆ టైంలో కరెంట్ ఆఫీస్ వాళ్ళు వచ్చి కష్టపడి రాత్రి పదిన్నర పదకొండు గంటలకి కరెంట్ రీస్టోర్ చేస్తే చిన్న బిడ్డలు, బాలింతలు వీళ్ళందరినీ, ఇట్లాంటి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇటువంటి సమస్యలు నిరంతరం వస్తా ఉంటాయి, అదేమి సమస్యలు రాకుండా ఉండడం సాధ్యం కాదు. వీటికన్నింటికీ కూడా ఎక్కడికి పోవాలి, ఎక్కడికి పోవాలి, ఎమ్మెల్యే ఎక్కడ నిన్న అందుబాటులో లేడు, నిన్న నేను ఏదో పార్టీ పని మీద వేరే ఊర్లో ఉన్నాను, అయినప్పటికీ నేను నాకు సమాచారం వచ్చింది కాబట్టి నాకు అందుబాటులోకి వచ్చింది ఎవరో నాకు తెలియదు, ఆ ఫోన్ చేసిన వ్యక్తి పేరు కూడా అడగలేదు నేను. నాకు ఫోన్ చేశారు వెంటనే నాకు ఈ సమస్య అటెండ్ అవ్వాలనిపించింది. అలాగా వీలైనన్ని ఫోన్ కాల్ నేను ఎత్తాను, అందరికీ అందుబాటులోకి వస్తాను. అయినప్పటికీ కూడా ఇక్కడంటూ ఒక ఆఫీస్ ఉండి ఇక్కడ కొంతమంది ఆఫీసర్లు లేదా ప్రభుత్వ ఉద్యోగులు ఉండి ఇక్కడ అందుబాటులో ఉండి, నేను అందుబాటులో లేకపోతే సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు, ఆయన అందుబాటులో లేకపోతే ఇంకొకరు అందుబాటులోకి వస్తారు, లేదా పోలీసు వాళ్ళు అందుబాటులోకి వస్తారు. ఏదో విధంగా దీన్ని ప్రజలకు అవసరమైన పనులు చేసి పెట్టడానికి ఉపయోగపడే ఆఫీసుగా దీన్ని మలచాలనేటువంటి కూటమి ప్రభుత్వం ఆ ఆలోచన అనే విధానాన్ని ఈరోజు మీ ప్రజల ముందు పెడతా ఉన్నాం. దీంతో పాటుగా స్పష్టమైన లక్ష్యాలు ఉన్నాయి మాకు. ఏమైనా ఎమ్మెల్యేగా ఐదేళ్లు సరదా గడిపేయడానికి మేము ఎమ్మెల్యేలు కాలే. మీరు నన్ను చూస్తా ఉన్నారు ఒక సంవత్సరం రోజులుగా తిరగని ఆఫీసు తిరగకుండా ప్రతి ఒక్క ఆఫీస్కి వెళ్ళి ఏదో పేపర్ పట్టుకెళ్ళి మా ఆదోనికి ఇది చేయండి, అది చేయండి, మా ప్రజలకు ఇది కావాలి అది కావాలి, నిరంతరం సంవత్సరం తిరుగుతూ ఉంటే కూడా ఇంకా పట్టు రావట్లేదు నాకు. కొన్ని పనులు అవుతా ఉన్నాయి, కొన్ని పనులు చేయలేకపోతా ఉన్నాం, కొన్ని లైన్ పడతా ఉంది, నిధులు రావడం కొంత ఆలస్యంగా అవుతా ఉంది. ఇవన్నిటి కూడా మాకున్న ఇప్పుడు ఉన్నటువంటి సవాళ్లు. వీటిని ఎదుర్కొని స్పష్టమైన లక్ష్యాలతో ఆదోనిని ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సబ్ కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ ఆఫీసర్ అందరూ కూర్చొని బుక్ రాశాం మేము. నా ఆలోచనలన్నీ చొప్పించి దీంట్లో ఆదోనికి ఏ విధంగా మనము ఆ ఏ ఏ పనులు చేస్తే ఆదోని రాబోయే ఐదు నాలుగేళ్లలో అభివృద్ధి చెందినట్టే కనపడుతుంది. ఎందుకంటే కొన్ని పనులు చేపి చేసి నేను ఎమ్మెల్యేగా నేను ఈ ఊరికి చేసిన వాగ్దానానికి ఇక్కడ ప్రజలకు చేసిన వాగ్దానం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మంచినీళ్లకు సంబంధించిన సమస్య, రోడ్లకు సంబంధించిన సమస్య, మురుగునీటికి సంబంధించిన సమస్య, టాయిలెట్లకు సంబంధించిన మరుగుదొడ్లకు సంబంధించిన సమస్య, అలాగే యువతకు ఉపాధి లేదు దానికి సంబంధించిన సమస్య, ఎన్నో రకాల రెవెన్యూలో ఉన్నటువంటి భూతగాదాలు ఉన్నాయి దానికి సంబంధించిన సమస్య, అలాగే పర్యావరణం బాగా దెబ్బతింటుంది దానికి సంబంధించిన సమస్య, అలాగే సుస్థిరంగా అందరికీ ఉపయోగపడే విధంగా అందరు ఆఫీసర్లకు తెలిసే విధంగా డిజిటలైజ్ చేసే విధంగా పరిపాలన చేయాల్సి దానికి సంబంధించిన ఇవన్నింటినీ కూడా ఒక పుస్తక రూపంలో రాసుకున్నాం. మేము ఒక డాక్యుమెంట్ తయారు చేసుకున్నాం. దీన్ని ప్రాతిపదికగా తీసుకుని దీన్ని ముందు పెట్టుకొని ఈ బుక్లో ఉన్న వీలైనన్ని పనులు చేస్తే మా ఉద్దేశం ఏంటంటే, ఎందుకు బుక్ రాసుకున్నాము అంటే బుక్కులు రాయడం మా పని కాదు. బుక్ ఎందుకు రాస్తామంటే ఆ బుక్ రాసి దాంట్లో ఉన్న ఆచరించాలని బుక్ రాసుకుంటాం. ఇది ప్రజల ముందు కూడా పెడతా ఉన్నాం ఈ బుక్ని. మేమేం రాసుకున్నాం ఆదోని కోసం, మా కలలేంటి. నేను కలగన్నాను ఎలక్షన్లకు ముందు ప్రజలకు ఒక నా నా కల ఇది అని నేను మీ ముందు చెప్పాను. ప్రజలు నన్ను నమ్మారు, నన్ను ఆశీర్వదించినారు. ఆ కలకే ప్రతిరూపంగా ఒక బుక్ తయారు చేసుకుని ఈ బుక్ని మేము ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. అలాగే ఇది మాకు భగవద్గీత, బైబిలు, ఖురాన్ లాగా ఈ రాజకీయంగా ఈ ఐదేళ్ళు సంవత్సరం దీంట్లో ఎన్ని సాధించగలుగుతాం అన్న విషయాల్ని కూడా మేము పొందుపరుచుకొని ఒక ఒక పద్ధతి ప్రకారంగా ప్రజలకు అందుబాటులో ఉంచడం ఉండడం, పద్ధతి ప్రకారంగా ఊరిని అభివృద్ధి చేయడం, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో నా వంతుగా నేను అందరికీ అందుబాటులో ఉండడం, ఇవన్నీ చేయడానికే ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశామని ప్రజలకు తెలియదు. ఈ ఆఫీస్ ఎక్కడ ఉంటదంటే ఆదోనిలో మూ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్, మూడవ పోలీస్ స్టేషన్ ఉంది ఇక్కడ. ఆర్ట్స్ కాలేజీకి పోయే రోడ్లో మీకు ఉన్నటువంటి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పక్క బిల్డింగ్ లోనే ఉంటది ఇది. సో ప్రజలందరూ కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే మా ఇంటికి రావచ్చు. అది నా వ్యక్తిగతమైన ఆఫీస్, ఏ నిమిషంలో నేను మీకు అందుబాటులో ఉంటాను. ఈ ఆఫీస్కి వచ్చి నేను ఊర్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఈ ఆఫీస్లో కూడా కూర్చుంటాను. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్లేసు. మరింత మంది ఎవరైతే ఆ ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ఇక్కడ సులభంగా అందరికీ నాతో పాటుగా కొంతమంది అధికారులు కూడా ఉంటారు కాబట్టి వీళ్ళకి పని చెప్పేసి వెళ్ళడానికి వీలవుతుంది. ఆ పని వీళ్ళు ఫాలో చేసుకుంటారు ఆఫీసర్లతో కలిసి. వీటిలన్నింటినీ కూడా సరైన పద్ధతిలో చేసి శభాష్ ఎమ్మెల్యేగా, శభాష్ కూటమి ప్రభుత్వంగా, శభాష్ సీఎంగా పేరు తెచ్చుకోవాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉందని మీకు తెలియజేస్తాం.
Sir, office timings
నాలుగు గంటలు office timings twenty four by seven ఇక్కడ ఎవరో ఒకరు ప్రజలకు అందుబాటులో ఉండే ఏర్పాట్లు చేస్తాం.
ఏ వాటి నుండి అందు అందుబాటులో
సరే, ఇది
ఈ రోజే మొదలు పెట్టాం కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ అధిగమిస్తాం. రాత్రి పగలు ఇక్కడ ఉండే అందరూ రాత్రి పగలు ఉండక్కర్లే కదా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు అందించాలనేది లక్ష్యం.
కాంటాక్ట్ నెంబర్ పెట్టారు సార్ ఆఫీస్లో.
ఇస్తాం.
టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా పెట్టారు?
టోల్ ఫ్రీ నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్లు, హెల్ప్ లైన్లు అన్ని ఏర్పాటు చేస్తాం. ఈ రోజే ప్రారంభించాం. ఇంకా కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. ఈ రోజు సర్దుకుంటాం, ఈ రోజు రేపట్లో సర్దుకుంటాం. సర్దుకొని వెంటనే పనిలోకి దిగుతాం.